నాకు తెలిసి రాజకీయ నాయకులకు జనాలంటే అంత సదాభిప్రాయం ఉంటుందా ఏమో. జనాలను చాలా మటుకు చాలామంది రాజకీయ నాయకులు ఎర్రిపప్పలనే చెప్పి భావిస్తూ ఉంటారేమో. అందుకే మనం ఏం మాట్లాడినా, ఎలా ప్రవర్తించినా, ఎలాంటి రాజకీయం చేసినా ఏ జనాలు ఏమీ పట్టించుకోరు, లాస్ట్ ఎన్నికలు వచ్చేసరికి ఏమన్నా కాసింత ఎవరు ఎక్కువైతే వాళ్ళ వైపు పోతుంటారని చెప్పి ఆ ఫీల్డ్లో ఏమైనా ఉంటారేమో తెలియదు నాకు. ఎందుకంటే కొన్నిసార్లు రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు చూస్తే అటువంటి ఫీలే కలుగుతుంది. తాజాగా కూడా చూడండి, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆయన అంటారు, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంస పాలన దేశమంతా తెలిసే విధంగా పార్లమెంటులో గళమిప్పుతాము అన్నారు. ఆయన దృష్టిలో జనాలు ఎంత ఎర్రిపప్పులు అని చెప్పి కాకపోతే ఆయన దృష్టిలో అసలు ఎన్నికలు జరిగే చివరిని టికెట్లు ఇచ్చే చివరి నిమిషం వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగానే ఆయన నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విధ్వంసం జరిగి ఉండి ఉండింటే మరి అందులో ఈసారి పాత్ర లేదా అంటే జనం అట్లా ఆలోచించరు అని చెప్పి ధైర్యం ఆయన. మరి అదే జరిగితే ఈయన పాత్ర ఉంది కదా అందులో, ఈ పార్టీ ఎంపీగా అడుగడుగునా మద్దతు ఇస్తూ వచ్చారు కదా. ఏంది మాస్టరు ఇంత ఇంత చిత్ర విచిత్రంగా. అరే ఇప్పుడు వీళ్ళ గొప్పతనం గురించి చెప్పుకోవచ్చు. యాభై రోజులుగా యాభై రోజులుగా జగన్ గారు ప్రతిపక్షంలో చేసే రాజకీయం నచ్చకపోతే నచ్చలేదని చెప్పొచ్చు, రకరకాలు మాట్లాడచ్చు. కానీ ఐదేళ్ళు జగన్ పాలన విధ్వంసమైన దేశం మొత్తం చెబుతామంటే మీరున్నారు కదా అందులో. వేరే ఎంపీ అన్న చెబితే ఏనేమో ఏనే చెబుతున్నాడు. ఇంకొకరు ఇంకా మిగతా వాళ్ళ కూడా చూడండి, మినిస్టర్ పార్థసారథి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొత్తం అంతా కనుక ఎవ్వరికి మేలు జరగలేదు, ఏ ఒక్కరికి ఇల్లు కట్టించి ఇవ్వలేదు, ఏ ఒక్కరికి ప్రయోజనం కలగలేదు అంటారు. అదేం సార్, మీరు కోరుకున్న టికెట్ ఇవ్వలేదని చెప్పి ఎన్నికల ముందు జస్ట్ కొద్ది ముందు మాత్రమే మీరు పోయారు కదా సార్. అప్పటి వరకు మీరు అదే ప్రభుత్వంలో అంటే అదే పార్టీలో ఉన్నారు కదా, మరి వాళ్ళు ఏమి చేయలేదంటే మీది కూడా పాత్ర ఉంది కదా, అంటే మిమ్మల్ని మీరు తిట్టుకున్నట్లు కదా ఇవన్నీ. ఏంటో అర్థం కాదు. అంటే జనాలు వీళ్ళ దృష్టిలో అంత ఎర్రిపప్పాలని చెప్పి అనుకుంటారా అన్నది మనకు అర్థం కాదు. అంటే రాజకీయం చేయొచ్చేమో, మరి ఇట్లా మినిమం ఒక బేసిక్ లైన్ కూడా తప్పి రాజకీయం ఎట్లా చేస్తారు? నిజంగా ఇవి పెద్ద కళలేమో, ఈ కళలు ప్రదర్శించే వాళ్ళే రాజకీయంలో ఉండాలేమో. మరి ఈ కళలు నేర్చుకోకుండా రాజకీయంలోకి ఎంటర్ అవ్వలేమేమో నాకు అర్థం కాదు. ఈ కళలు ఏమంటారు నేర్చుకోకుండా రాజకీయంలోకి ఎంటర్ అవ్వలేమో, అయ్యేటట్లయితే కనిపిస్తలేమో అబ్బా. సీరియస్లీ ఎంత అధ్వానం అయ్యా సార్ నిజంగా. ఇట్లాంటి వాళ్ళు చాలామంది, ఇట్లాంటి వాళ్ళు చాలామంది. సరేలే, ఇప్పుడు రాజకీయం అంటేనే ఎక్కడో అధపాతాలకి దిగజారిపోయింది. కొత్తగా ఆ దిగజారిపోయిన దాంట్లో ఎక్కుడు మెట్ల గురించి మాట్లాడితే మనల్ని పిచ్చోళ్ళు అంటారేమో.